చాలా ఇష్యూస్ చెప్పారు అక్కడ ఉన్న ఆపర్చునిటీస్ గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ లేని తనం గురించి మాట్లాడుతున్నాం వీటిని కనెక్ట్ చేయడానికి జీటీఏ ఎట్లా అప్రోచ్ ఒకప్పటికైతే లేదు ఇప్పుడైతే ఎలక్ట్రానిక్ సిస్టమ్ ఉంది వాళ్ళు మనకి రీచ్ అవుట్ కావచ్చు వాట్సాప్ రూపకంగా రావచ్చు ఫేస్బుక్ రూపకంగా కావచ్చు ఇష్యూస్ ఉన్న వాళ్ళకి వాళ్ళ ఫోన్ స్మార్ట్ ఫోన్ లేని వ్యక్తులు లేరు మెజారిటీ లేని వాళ్ళు కూడా పక్క వాళ్ళతో చేపిస్తారు ఇప్పుడు మన సమస్య వచ్చింది అనుకోవాలి వాళ్ళు చేయలేకపోతారు టైపింగ్ చేయలేకపోయినా చెప్పలేకపోతే పక్కలతో అడుగుతారు పిల్లలు వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ పిల్లలు ఎడ్యుకేట్ అయ్యారు ఇప్పుడు ఎడ్యుకేషన్ రూపకంగా కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది మిమ్మల్ని రీచ్ ఏ విధంగా కావాలో చెప్పండి నేను దాని టెక్స్ట్ రూపంలో కూడా ఇస్తాను మీరు కూడా గ్లోబల్ తెలంగాణ డాట్ ఆర్గ్ అని ఉంటుంది వెబ్సైట్ అంతే చాలా సింపుల్ పదాలు పెట్టాం గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ వెబ్సైట్ పేరు గ్లోబల్ తెలంగాణ డాట్ ఓఆర్జీ అందులో లీడర్షిప్ ఉంటుంది అందులో ఈమెయిల్ ఉంటుంది ఆ ఇమెయిల్కు కాంటాక్ట్ ఎట్ గ్లోబల్ తెలంగాణ డాట్ సింపుల్ అది కూడా కాంటాక్ట్ ఎవరిని కాంటాక్ట్ చేయాలంటే కాంటాక్ట్ అనే వర్డ్ వాడ కాంటాక్ట్ ఎట్ ఎట్ ద రేట్ గ్లోబల్ తెలంగాణ డాట్ ఆర్క్ రూపంగా పంపించండి మేము ఈ కంట్రీలో ఈ సమస్య ఉంది లేదు మాకు మా పిల్లలు ఈ దేశానికి వెళ్తున్నారు మీకు స్టూడెంట్ రూపకంగా వెళ్తుండ్రు మాకు అక్కడ రెసిడెన్సీ కావాలా ఇల్లు కావాలా ఎయిర్పోర్ట్లో పికప్ కావాలా ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకు ఉంటారు కదా వాళ్ళకు కూడా మేము హెల్ప్ చేయబోతున్నాం ఏ కంట్రీలో అన్ని కంట్రీలో ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉంది అనుకోరి మేము ఎట్లా ఏ రకంగా చూస్తామంటే బ్రిస్బెన్ లో ఉన్న వాళ్ళని చూస్తాం గోల్డ్ కోస్ట్ లో ఉన్న వాళ్ళని చేస్తాం మొత్తం సిడ్నీలో ఉన్న వాళ్ళు చేస్తాం కాన్బెరా వాళ్ళని చేస్తాం అడిలైడ్ వాళ్ళు చేస్తాం మెల్బోర్న్ చేస్తాం పెర్తి చేస్తాం న్యూ టాస్మేనియా వాళ్ళని చేస్తాం అంటే ఇంత మైనర్గా మేము వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అంటే అక్కడికి ఎవరు వచ్చినా కూడా ఏ సిటీకి పోయినా కూడా ఆ సిటీలో ఉన్న మన జీటీఏ మెంబర్ ఏం చేస్తారు వెల్కమ్ చెప్తారు ఫస్ట్ టైం ఇక్కడ నుంచే వాట్సాప్లో వాళ్ళతో కనెక్ట్ అవుతారు వాళ్ళని ఎయిర్పోర్ట్కి వస్తే తీసుకొస్తారు వాళ్ళకి ఏమన్నా రెసిడెన్స్ కావాలంటే ఫస్ట్ పోవడం పోవడం రాదు కదా మేము ఏమంటున్నా మీరు ఇప్పుడు హెల్ప్ తీసుకోండి అందరు జీటీఏ హెల్ప్ తీసుకోండి రేపు పొద్దున మీరు జిటిఏ లీడర్ అయ్యి ఇంకో నలుగురికి హెల్ప్ చేయండి అంతే సింపుల్ రిక్వెస్ట్ మీరు వాడుకోండి మీరు జిటిఏను ఏ దేశంలో మీరు వెళ్ళాలనుకుంటారు ఈ విద్య రూపకంగా వెళ్తారా బిజినెస్ రూపంలో వెళ్తారా యూజ్ జీటీఏ మీరు మాట్లాడండి మీకు వాళ్ళ కాంటాక్ట్ కావాలంటే మేమే ప్రొవైడ్ చేస్తాం వాట్సాప్ ఇవ్ ఈజీ అయిపోయింది ఒక మెసేజ్ కొట్టండి ఏ రోజు వస్తారని చెప్పండి వాళ్ళు వచ్చి వెల్కమ్ చెప్తారు రిసీవ్ చేసుకుంటారు అవసరం అయితే ఒక రెండు రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారు చాలా మ్యాటర్ ఆఫ్ కనెక్షన్ కదా తర్వాత మీరు ఒక రోజు మంచిగా సెటిల్ అవుతారు ఐదేళ్ళు పదివేలు డౌన్ ద రోడ్ మంచిగా సెటిల్ అవుతారు మీరు కూడా మళ్ళీ సేమ్ థింగ్ చేయండి అలాంటి దానికి ఇల్లు వేదికగా చేశారు కదా సో మేము వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను పార్టీలకు అతీతంగా ఇంతకుముందు మన అన్నారు కదా ఎట్లా మాట్లాడు మన ఇంటికి టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు బీజేపీ వాళ్ళు వచ్చారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చారు టీడీపీ వాళ్ళు ఎవరినైనా వాళ్ళని నేను వ్యక్తులుగా గౌరవిస్తాం వాళ్ళని మనం వేదికకు వచ్చినప్పుడు మనం ఆతిథ్యం ఇచ్చాం పార్టీలకు కాదు అట్లా అనుకుంటే మనం ఒక పార్టీలో అయినా తీసుకుని మిగతా వాళ్ళు ఎప్పుడు రారు మన ఇంటికి కూడా రారు కదా సో వాళ్ళందరూ వస్తున్నారంటే మనకున్న వ్యక్తిత్వాన్ని బట్టి అంటే ప్రతి ఒక్కరు దే ఆ దేశంకి వచ్చి అడిగినా అంటే ఏ ప్రపంచంలో ఏ దేశంలో అడిగిన్నా వాళ్ళంతా మన తెలంగాణ పౌరులు అంటే తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళకి మనం మంచిగా ఆతిథ్యం ఇవ్వడం మన బాధ్యత